నార్మల్గా గోల్డ్ బిస్కెట్ రూపంలో కూడా కొని ఉంచుకుంటూ ఉంటారు. అంటే ఒక ఇన్వెస్ట్మెంట్ చేయడం ఇక్కడ మనము ఒక వస్తువు పైన కానీ, ఒక వెహికల్ పైన కానీ, లేదంటే ఏదైనా ల్యాండ్, ఇలాంటి వాటికన్నిటికీ కూడా అద్భుతంగా యూజ్ అవుతుంది. అది వచ్చి మనకి ఈ మాసంలో ఇంకా ముహూర్తాలంతా ఎప్పుడు, అమృతకాలం ఎప్పుడు, ఎప్పుడు కొనుక్కోవాలి అనేదన్నీ కూడా చెప్పబోతున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో ఇదైతే చాలామంది కోరిక మేరకు అసలు మనకి ఫిబ్రవరిలో గోల్డ్ ఎప్పుడు కొనాలి అని వీడియో షేర్ చేసాం కదా, అప్పటి నుంచి కూడా మార్చిలో ఎప్పుడు వస్తుందో చెప్పక్క అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది కాబట్టి ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాను. మార్చిలో గోల్డ్ ఎప్పుడు కొనాలి? మనకి గురు పుష్యమి వచ్చి మనకి మార్చిలో రాలేదు, అలాగే ఇంకా చాలా మాసాలు కూడా ఉండదు. సో స్టార్టింగ్లో మనకి జనవరి ఫిబ్రవరిలో గురువారము పుష్యమి నక్షత్రం రెండు కలిసి వచ్చాయి. ఇప్పుడు అలా కాకుండా ఈ మార్చి మాసంలో, మార్చి నెలలో మనకి పుష్యమి నక్షత్రం వచ్చిందన్నమాట. సో దాంట్లో ఆ గడియలు ఎప్పుడు, శుభ గడియలు ఎప్పుడు, పుష్యమి నక్షత్రంలో గోల్డ్ కొంటే మంచిదే. కాకపోతే మనకి మాంగళ్యానికి సంబంధించిన, వివాహానికి సంబంధించినవి ఏది కూడా పుష్యమి నక్షత్రంలో చేయకూడదు. సో పుష్యమి నక్షత్రం వివాహాలకి వివాహాలకి సంబంధించిన ఏ కార్యక్రమాలకైనా కూడా, అలాగే గోల్డ్ కూడా ఇంకా వివాహాలకి మాంగళ్యం ఇలా కొంటూ ఉంటారు కదా, అలాంటివి కూడా నిషిద్ధము. అలాంటి వాటిని గురువారాల్లో కానీ శుక్రవారాల్లో కానీ కొనుక్కోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ వచ్చి మనము నార్మల్గా గోల్డ్ కొనాలి, జ్యువెలరీ కానీ, నార్మల్గా ఇయర్ రింగ్స్ కానీ, రింగ్స్ కానీ ఇలాంటివన్నీ కొంటూ ఉంటారు కదా. ఈ మాసంలో బుధవారం రోజున వస్తుంది ఏకాదశి. సో ఆమలకి ఏకాదశి వస్తుంది కదా, ఆ రోజున ట్వంటీత్ రోజున వస్తుంది మనకి. సో మనకి మెయిన్ వీడియోలకు వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో అలాగే ఈ ఛానల్లో మీకు ఇలాంటి వీడియోస్తో పాటు ఇంకా ఏ టైపు వీడియోస్ కావాలని కోరుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. బ్యూటీ వీడియోస్ కావాలని, మంగుమచ్చలకు సంబంధించిన వీడియోస్ కావాలని ఎంతమంది కోరుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. పుష్యమి నక్షత్రం మంగళవారమే స్టార్ట్ అవుతుంది అండ్ బుధవారం ఎండింగ్ అవుతుంది. బుధవారం కూడా నైట్ వరకు ఉంటుంది కాబట్టి బుధవారం డే అంతా కూడా మనం అలాంటి వాటికి స్పెండ్ చేయొచ్చు. మెయిన్ గడియలు ఎప్పుడు, అమృతకాలం ఎప్పుడు అనేది కూడా చూస్తాము. సో మంగళవారం మనకి ఇక్కడ నైన్టీన్త్ మంగళవారం తెల ఉంది కదా, నైన్టీన్త్నే మనకి పుష్యమి నక్షత్రం అనేది స్టార్ట్ అవుతుంది. పునర్వసు నక్షత్రం ఎప్పుడైతే ఎండింగ్ అవుతుందో అప్పుడే మనకి పుష్యమి నక్షత్రం అనేది స్టార్ట్ అయిపోతుంది. కాకపోతే మనకి ఇక్కడ పది గంటల యాభై ఏడు నిమిషాలకి అని ఉంది కదా క్యాలెండర్లో. పుష్యమి నక్షత్రం స్టార్ట్ అయ్యేది ఎప్పుడంటే ట్యూస్డే అంటే మంగళవారం మార్చ్ నైన్టీన్త్న ఎనిమిది గంటల పది నిమిషాలు, అంటే రాత్రి సమయంలో పది ఎనిమిది గంటల పది నిమిషాలకంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. తర్వాత వెడ్నెస్డే రోజున ట్వంటీ, అంటే మనకి ఆమలకి ఏకాదశి వస్తుంది కదా, ఆ రోజున పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా మనకి నైట్ సమయం వరకు కూడా పుష్యమి నక్షత్ర గడియలు అనేది ఉంటుంది. ప్రతి మాసము కూడా పుష్యమి నక్షత్రం అనేది వస్తూ ఉంటుంది. పుష్యమి నక్షత్రం ఎప్పుడు కూడా శుభకరమే. ఆ రోజున ఇంకా ప్రతి గురువారం వచ్చి పుష్యమి నక్షత్రం వచ్చే వరకు కూడా ఇంపార్టెంట్ ఇది ఏదైనా కొనాలి అనుకున్న వాళ్ళు ప్రతి మాసము కూడా ఎవరికో ఒకరికి సమస్యగా ఉంటుంది, అప్పుడు స్టాప్ అయిపోతూ ఉంటారు, ఇంకో రోజు కొనుక్కోవాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఉపయోగపడుతుంది. అమృతకాల గడియలు మూడు గంటల, ఇదైతే బుధవారం రోజండి. బుధవారం రోజున ఇరవైవ తారీఖు ఏకాదశి రోజున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా సాయంత్రం వేళలో అంతవరకు కూడా మనకి అమృతకాల గడియలు అనేది ఉంటుంది. సో మీరు బంగారం కొంటారా, కారు కొంటారా, ఏమది ల్యాండ్ కొంటారా, ఇంకా లేదైనా బిజినెస్కి సంబంధించిన వ్యవహారాలు స్టార్ట్ చేస్తారా అనేది మీ సౌకర్యం, మీ ఇష్టం. ఈ మీకు ముహూర్తం వచ్చి అమృతకాలం ఈ గడియల్లో చేసుకోండి. అలాగే ఆ రోజున ఆమలకి ఏకాదశి కాబట్టి ఏకాదశికి సంబంధించిన లాట్ ఆఫ్ రెమెడీస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి పాత వీడియోస్ అన్నింటిని కూడా సో అరుణాస్ రెమెడీస్ అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే మన రెమెడీస్ అన్నీ కూడా మీకు దొరుకుతాయి. పౌర్ణమికి సంబంధించి, అమావాస్యకి సంబంధించి, ఏకాదశికి సంబంధించిన చాలా రకాల రెమెడీస్ ఉన్నాయి. వాటిలో మీకు ఏది సౌలభ్యంగా ఉంటుందో ఖర్చు లేకుండా అలాంటి వాటిని చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి మార్నింగ్ సమయంలో వచ్చేది ఏకాదశి గడియలు బుధవారమే కాబట్టి బుధవారం రోజున ఏకాదశి ఉపవాసం ఆ రోజు కంప్లీట్గా ఉండి నెక్స్ట్ డే గురువారం రోజున ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకంతా ద్వాదశి గడియలు అయిపోతుంది. ద్వాదశి గడియలు అయిపోకముందే మీరు ఏదైనా తులసి తీర్థం స్వామివారి దగ్గర ఉంచుంటారు కదా, తీర్థాన్ని తీసుకున్నా లేదా భోజనాన్ని కూడా భుజించాలి అనేదే వ్రత వ్రతాన్ని ఆచరించే పద్ధతి. సో ఏకాదశి వ్రతానికి సంబంధించిన కథ మనకి ఆల్రెడీ చెప్పాను కదా మీకు వీడియోస్లో. సో ఏకాదశి వ్రతం ఎవరు చేసుకున్నా ద్వాదశి గడియలు వెళ్ళిపోకముందే పారణ అనేది చేయాలి, భోజనాన్ని స్వీకరించాలి. ఆ టైమింగ్లో అయ్యేది కాబట్టి తులసి తీర్థాన్ని తీసుకున్నా కూడా సరిపోతుంది. సో అప్పుడే మనకి వ్రతఫలం అనేది లభిస్తుంది. ఇంకా మీరు గోల్డ్ తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా వ్రతాన్ని ఆచరించే వాళ్ళు కానీ ఆచరించకపోయినా లక్ష్మీనారాయణులు ఇద్దరు ఉంటారు కదా, అమ్మవారి దగ్గర గోల్డ్ను ఉంచి సాయంత్రం పూజ చేసుకోండి. ఈ టైమింగ్లో తెచ్చుకునేసి ఐదు గంటల లోపల కూడా మీరు కలశ స్థాపన చేసే ఆనవాయితీ ఉంటే కూడా కలశానికి కూడా కాసేపు, లేదంటే లక్ష్మీదేవి పటానికి అలా వేసి వాళ్ళ పాదాల దగ్గర ఉంచి కూడా ముందు అంటే అక్షయ పాత్రలో అలా ఉంచి కాసేపు తీసేయండి. తీసేసి తర్వాత దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుని తర్వాత మీరు అలంకరణ అనేది చేసుకోండి.
మనకి పుష్యమి నక్షత్రం బుధవారం రోజు రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు.
ఆ లోపలే వేసుకోండి. లేదంటే మీరు గురువారం రోజున కానీ లేదంటే శుక్రవారం రోజున కానీ అమ్మవారికి స్పెషల్గా పూజ చేసి శుక్రహోరాలో కూడా అలంకరణ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.